లైవ్లో మనకి మొబైల్స్ చేయడం జరిగింది కదా, Repair చేయడం జరిగింది కదా, డెడ్ మొబైల్స్, వాటి పట్ల మీకు ఎలా అనిపించింది?
Yes sir. ఈ లైవ్లో అయితే అదైతే ఏ ఇన్స్టిట్యూట్లో నేను చూడలే. లైవ్లో అయితే మొబైల్ డెడ్ రిపేర్ చేయడం అయితే జస్ట్ మామూలుగా క్లాస్ చెప్పి వెళ్ళిపోయి చెప్పేవారు, కానీ లైవ్లో డెడ్ రిపేర్ అనేది మాత్రం నేను ఈ ఇన్స్టిట్యూట్లోనే చూశాను.
ఓకే,
ఇదైతే బాగా అనిపించింది, ఎందుకంటే మాకు కూడా కాన్ఫిడెంట్ వచ్చింది. షాప్కి వెళ్ళిన తర్వాత డెడ్ మేము కూడా చేసుకోగలం అనే కాన్ఫిడెంట్ మాకు వచ్చింది లైవ్లో చూడడం వల్ల. మా ముందే చేశారు కాబట్టి.
డౌట్ అయితే ఉంది, డౌట్ ఉంది.
ఎందుకంటే ఇన్స్టిట్యూట్లు అన్నీ ఆ టైప్లోనే వర్క్ అవుతాయి, జస్ట్ ఫీజు కోసం లేకపోతే ఆ టైపే అనుకునే వచ్చా.
ఓకే
జస్ట్ ఏమైంది ఇన్ని పోయినాయి కదా, ఇది కూడా పోతే పోయిద్ది, వస్తే వచ్చిద్ది అన్న టైప్లోనే బ్లైండ్గా వేసా.
ఓకే,
కాకపోతే తీరా వచ్చిన తర్వాత ఫస్ట్ 2 డేసే నాకు అర్థమైంది. ఫస్ట్ ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా జస్ట్ ఫీజు పే చేసి తర్వాత క్లాస్లో కూర్చోమంటారు. ఫస్ట్ మేము వచ్చిన 2 డేస్ దాకా మీరు ఎటువంటి ఫీజు అడగలే, జస్ట్ క్లాసే చెప్పారు మాకు.
అవును.
క్లాస్ చెప్పిన తర్వాత మాకు కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత మేము పే చేసాం.
ఓకే,
అదొకటి బాగా.
hi friends, welcome back to Krish mobile training institute YouTube channel. ఈరోజు మన KMT ఇన్స్టిట్యూట్లో మొబైల్ ట్రైనింగ్లో మాస్టర్ కోర్సు థర్డ్ బ్యాచ్ అయితే కంప్లీట్ అయింది. ఈ కంప్లీట్ అయిన సందర్భంగా మన దగ్గరికి ట్రైనింగ్ వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు before master course, after master course వాళ్ళకి ఏ విధంగా అయితే ఎంత నాలెడ్జ్ అనేది గెయిన్ చేశారు, సబ్జెక్ట్ ఎలా ఉంది, లైవ్లో ట్రబుల్ షూట్ ఎలా ఉంది, అసలు ట్రైనింగ్ ఎలా ఉంది అనేది పిన్ టు పిన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దాంట్లో భాగంగానే మన మధ్యలో ఉన్నారు రామకృష్ణ గారు, విజయవాడ నుంచి రావడం జరిగింది. ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Hi sir.
Hi sir, రామకృష్ణ సార్, విజయవాడ నుంచి సార్, ప్రాపర్.
మీ పేరు? ఎక్కడి నుంచి అండి? విజయవాడ నుంచి వచ్చారు.
అవును సార్.
అయితే బ్రదర్ మీరు చెప్పండి, ఎలా తెలిసింది ఇన్స్టిట్యూట్ గురించి మీకు అసలు?
యాక్చువల్గా బిఫోర్ నేను చాలా ఇన్స్టిట్యూట్లు తిరిగా, ఏం రీసెర్చ్ చేయకుండా సెర్చ్ చేయకుండా బ్లైండ్గా వెళ్ళిపోయా.
ఓకే
ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా కానీ బ్లైండ్గా వెళ్ళా. 2-3 ఇన్స్టిట్యూట్స్ తిరిగినా కానీ నాకు ఏ సబ్జెక్టు దొరకలేదు.
ఓకే ఓకే
ఆఫ్టర్ సబ్జెక్ట్ అంతా ఎక్కడుందో, ఏ ఇన్స్టిట్యూట్లో ఉందో అనేది సెర్చ్ చేసి యూట్యూబ్, ఫేస్బుక్ అవన్నీ సెర్చ్ చేసిన తర్వాత మనకి క్రిష్ మొబైల్ ఇన్స్టిట్యూట్ ఉందని తెలిసింది. నేను క్రిష్ మొబైల్ కాంటాక్ట్ అయ్యాను. మిమ్మల్ని కాంటాక్ట్ అయిన తర్వాత బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అయ్యిందంటే ఆ టైంకి నేను బ్యాచ్కి ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే, మీరు ఆల్రెడీ అడ్వాన్స్ లెవెల్ వేరే దగ్గర తీసుకున్నారు.
తీసుకున్నాను సార్.
ఓకే, మరి అంటే 5 డేసే కదా మనకి, 5 డేస్లో మనం నేర్చుకుంటామా లేదా అని డౌట్ ఉంటుంది కదా.
యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ నేను సిపియు కోర్స్ కానీ ఏదన్నా కానీ ఆల్రెడీ పర్ఫెక్ట్గా చేయగలను.
ఓకే
ఇంకా సెక్షన్స్ స్కిమాటిక్ అవన్నీ నార్మల్గా ఐడియా ఉంది కాబట్టి 5 డేస్ సరిపోయింది. ఇవన్నీ ఇంకా ఏమి ఎక్స్పెక్ట్ ఏమి తెలియని వాళ్ళకి ఇంకా టైం పట్టిద్ది.
ఓకే,
మాస్టర్ కోర్స్కి అయితే మ్యాక్సిమం 5 డేస్ అయితే సరిపోయింది.
సరిపోతుంది. అంటే మీ 5 డేస్ పెట్టడం కరెక్టేనా అంటారు? అయితే only dead section కదా 5 days.
సరిపోయింది sir, 5 days only dead section.
Okay, మీకు బిఫోరు అంటే మాస్టర్ కోర్స్కి రాకముందు డెడ్ మొబైల్ని ఏ కోణంలో చూశారు? మాస్టర్ కోర్స్ అయిపోయిన తర్వాత ఎట్లా అనిపించింది మీకు?
బిఫోర్ మాస్టర్ కోర్స్లో డెడ్ సెక్షన్ అంటే నాకు తెలిసిందల్లా PPH, VBUS, VBAT, buck coils voltages, LDO voltages, ఈ 5 సెక్షన్లే చెక్ చేయగలను.
ఓకే
ఇప్పుడు ఆఫ్టర్ మాస్టర్ కోర్స్ మొత్తం A to Z, sleep clock, data clock, SPMA protocols, power on reset, PS hold reset, A to Z మొత్తం పవర్ సెక్షన్లో ఉన్న ఫ్రీక్వెన్సీ లైన్స్ కానీ ఏమన్నా A to Z మొత్తం ఐడియా వచ్చింది.
okay, PSO ఐడియా వచ్చింది.
బిఫోర్ అసలు ఈ ప్రోటోకాల్స్ తెలియదు, ఈ లైన్స్ గురించి కూడా ఐడియా లేదు, ఈ చెక్ చేయాలని కూడా తెలియదు అసలు.
ఓకే, అయితే మీకు మామూలుగా స్కెమాటిక్ త్రూ ఎలా ట్రబుల్ షూట్ చేయాలనేది చెప్పినానా?
చెప్పారు సార్.
ఎలా అనిపించింది స్కెమాటిక్ గురించి, ఎలా అనిపించింది?
స్కెమాటిక్ త్రూ అది ఈజీగానే ఉంది. ఇన్కేస్ స్కెమాటిక్ లేకపోయినా కానీ మనం కాంపాక్టబుల్ తీసుకుని ఎలా చెక్ చేయాలని అది కూడా చూపించారు, అది కూడా అర్థమైంది. కొన్ని మోడల్స్కి స్కెమాటిక్ ఉండదు, ఆ మోడల్ లేని మోడల్స్ కూడా కాంపాక్టబుల్ అది కూడా ప్రాపర్గా అర్థమైంది.
అవును.
ఇది కూడా నాకు ముందు బిఫోర్ తెలియదు.
ఓకే
స్కెమాటిక్ బిఫోర్ అనేది నార్మల్గా ఆ మోడల్కి స్కెమాటిక్ ఉంటేనే మేము చేయగలిగేవాళ్ళం, లేదు స్కెమాటిక్ లేదంటే మేము జస్ట్ డెడ్ బ్లైండ్గా వదిలేసేవాళ్ళం. VPH short ఏమైనా ఉంటే తీసి ఇచ్చేసేవాళ్ళం. ఇన్ కేసు ఆ ప్రాబ్లం VPH short లేదనుకోండి, స్కెమాటిక్ లేదు ఇంక చేసేది ఏం లేదని చెప్పి రిటర్న్ ఇచ్చేసేవాళ్ళం మొబైల్.
ఓకే
ఇప్పుడు ఏంటంటే స్కెమాటిక్ లేకపోయినా కాంపాక్టబుల్ అట్లా తీసుకొని చేయాలనేది ఒక ఐడియా అయితే వచ్చేసింది.
ఓకే ఓకే, ఓవరాల్గా మీకు లైవ్లో మనకి మొబైల్స్ చేయడం జరిగింది కదా, రిపేర్ చేయడం జరిగింది కదా, డెడ్ మొబైల్స్, వాటి పట్ల మీకు ఎలా అనిపించింది?
ఎస్ సార్. ఈ లైవ్లో అయితే అదైతే ఏ ఇన్స్టిట్యూట్లో నేను చూడలే. లైవ్లో అయితే మొబైల్ డెడ్ రిపేర్ చేయడం అయితే జస్ట్ మామూలుగా క్లాస్ చెప్పి వెళ్ళిపోయి చెప్పేవారు, కానీ లైవ్లో డెడ్ రిపేర్ అనేది మాత్రం నేను ఈ ఇన్స్టిట్యూట్లోనే చూశాను.
ఓకే
ఇదైతే బాగా అనిపించింది, ఎందుకంటే మాకు కూడా కాన్ఫిడెంట్ వచ్చింది. షాప్కి వెళ్ళిన తర్వాత డెడ్ మేము కూడా చేసుకోగలం అనే కాన్ఫిడెంట్ మాకు వచ్చింది లైవ్లో చూడడం వల్ల, మా ముందే చేశారు కాబట్టి.
ఓకే, మీరు తెచ్చుకున్న మొబైల్స్ మీరు చేసామా లేకపోతే మేము ఏమన్నా చేసుకుని?
లేదు, మీ మొబైల్స్ ఏం లేదు సార్, ఏమన్నా మేము తెచ్చుకున్న స్టూడెంట్సే, మాతో పాటు వచ్చిన బ్యాచ్లో స్టూడెంట్సే వాళ్ళ మొబైల్సే మీరు చేయడం జరిగింది.
ఓకే, మ్యాక్సిమం సక్సెస్ రేట్ ఎలా అనిపించింది?
సక్సెస్ రేటు 90+ ఉంది.
90+ ఉంది. ఓకే, అది దాన్ని బట్టి మీకు ఏదైనా రేపు షాప్కి వెళ్ళినాక మనకి డెడ్ మొబైల్ వస్తే step by step A విధంగా?
Step by step process check చేసుకొని ట్రబుల్ షూట్ చేసి రిపేర్ చేయగలన కాన్ఫిడెంట్ అయితే ఉంది. బిఫోర్ అయితే ట్రబుల్ షూట్ అనేది నాకు ఈ 4 పాయింట్స్ వరకే ఐడియా ఉంది. ఇప్పుడు A to Z knowledge, power sequence మొత్తం నాలెడ్జ్ ఐడియా ఉంది. ఏ ప్రోటోకాల్స్, ఏ లైన్స్ చెక్ చేసుకోవాలని ప్రాపర్ నాలెడ్జ్ వచ్చేసింది.
ఓకే. అయితే మీకు అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళా అని చెప్పారు కదా, అలాగనే ఉంటుందా లేకపోతే ఏదన్నా అనిపించలేదా మామూలుగా?
ఎస్ సార్. ఫస్ట్ అయితే డౌట్ అయితే ఉంది, ఎందుకంటే ఇన్స్టిట్యూట్లు అన్నీ ఆ టైప్లోనే వర్క్ అవుతాయి, జస్ట్ ఫీజు కోసం లేకపోతే ఆ టైపే అనుకునే వచ్చా.
డౌట్ ఉంది. ఓకే.
జస్ట్ ఏమైంది ఇన్ని పోయినాయి కదా, ఇది కూడా పోతే పోయిద్ది, వస్తే వచ్చిద్ది అన్న టైప్లోనే బ్లైండ్గా వేసా.
ఓకే.
కాకపోతే తీరా వచ్చిన తర్వాత ఫస్ట్ 2 డేసే నాకు అర్థమైంది. ఫస్ట్ ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా జస్ట్ ఫీజు పే చేసి తర్వాత క్లాస్లో కూర్చోమంటారు. ఫస్ట్ మేము వచ్చిన 2 డేస్ దాకా మీరు ఎటువంటి ఫీజు అడగలే, జస్ట్ క్లాసే చెప్పారు మాకు.
అవును.
క్లాస్ చెప్పిన తర్వాత మాకు కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత మేము పే చేసాం.
ఓకే.
అదొకటి బాగా అనిపించింది. మిగతాది ఏ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళినా కానీ ఫస్ట్ మనకి పే చేసిన తర్వాత లోపలికి వెళ్ళి కూర్చోవాల్సి వచ్చింది. అదొకటి బాగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ మనకి ఫస్ట్ 2 డేస్ చెప్తారో చెప్పదనేది దాన్ని బట్టి ఐడియా వచ్చేసిద్ది.
ఓకే.
ఇంకా వాళ్ళు ఉంటారో ఉంటారో అనేది సెకండరీ.
అవును.
ఇక ఏ ఇన్స్టిట్యూట్లో అయినా కానీ ఫస్ట్ అది పే చేసి వెళ్ళమనే వాళ్ళు. పే చేసిన తర్వాత ఇంక మన చేతుల్లో ఉండదు, నచ్చినట్టు ఎట్లాగో పే చేసాం కదా, ఇంకా బాగోలేకపోయినా ఉండాలి ఇంకా.
బాగున్నా ఉండాలి, బాగాలేకపోయినా. ఓకే. ఓవరాల్గా మీకు నచ్చిందంటారు.
ఎస్,
లైవ్లో మెయిన్ లైవ్లో ట్రబుల్ షూట్.
లైవ్లో ట్రబుల్ షూట్ అయితే మెయిన్ డెడ్ సెక్షన్ లైవ్లో ట్రబుల్ షూట్ అయితే బాగా అనిపించింది.
అవును.
Yes
okay. Okay, మీరు ఇంటికి వెళ్ళినాక చేయండి.
yes
మీకు నోట్స్ ఇచ్చాను, పిన్ టు పిన్ మీరు దాన్ని బట్టి చెక్ చేసుకొని మీ బ్యాచ్ సపోర్ట్ తీసుకోండి.
yes yes
అది కాకపోతే నాకు కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
yes
మీరు ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలి. ఓకేనా? మీకు బ్యాకప్ సపోర్ట్ కూడా ఉంటుంది, దాని గురించి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అసలు కేఎంటీలో స్టార్ట్ చేసినప్పటి నుంచి బ్యాకప్ సపోర్ట్ ఉంది, లైఫ్ టైం సపోర్ట్ అయితే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. Master course కాబట్టి 3 months అని చెప్పాను నేను Before master కోర్సులో 3 months అని చెప్పాను.
yes sir.
నో ప్రాబ్లం, దేవుడు మనల్ని చల్లగా చూడాలి. కానీ మన ఆయుష్ ఎన్ని రోజులు అయితే ఉంటుందో మన ఖాళీ ఉన్న ప్రతిసారి మీతో మాట్లాడతాను, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా?
Okay sir,
ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
thank you sir.
Thank you brother.
Thank you sir.